ఆగస్ట్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆఫ్రికాలోని కామెరూన్ అనే దేశంలో దాదాపు పదిహేడు వందల ప్రజలు ఒకసారిగా ప్రాణాలు కోల్పోయారు. అలాగే సుమారుగా మూడు వేల ఐదు వందల వరకు జంతువులు చనిపోయాయి. అసలు ఏం జరిగిందంటే, కామెరూన్ దేశంలోని lake nyos అనే సరస్సు నీటి లోతుల్లో విషపూరిత వాయువు దాగుంది. అదే కాకుండా ఆ సరస్సు కింద అగ్నిపర్వతం కూడా ఉండడం వల్ల ఒక రోజు రాత్రి ఒక్కసారిగా పేలి పెద్ద మొత్తంలో విషపూరిత వాయువు కార్బన్ డైఆక్సైడ్ గా బయటకు వచ్చింది. అలా విడుదలైన కార్బన్ డైఆక్సైడ్ గాలిలో కాకుండా సరస్సు చుట్టుపక్కల ఉన్న ఊర్లో సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు వ్యాపించింది. దీనివల్ల చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ప్రజలు నిద్రపోతుండగానే ఊపిరి ఆడకపోవడం వల్ల అలాగే చనిపోయారు. అదే కాకుండా మూగజీవాలు కూడా చనిపోయాయి. ఈ సంఘటన జరిగిన కొద్ది సంవత్సరాల వరకు కనీసం ఒక పురుగు కూడా ఆ సరస్సు వైపు వెళ్ళలేకపోయింది. ఆ తర్వాత రెండు వేల ఒకటిలో ప్రభుత్వం ముందుకు వచ్చి డీగాసింగ్ ట్యూబ్స్ అనే ప్రత్యేక పైపుల వ్యవస్థ స్థాపించారు. ఇవి నీటి లోతుల్లో ఉన్న విషపూరిత వాయువుని పైకి తీయడానికి ఉపయోగిస్తాయి. ఈ సంఘటన ఆఫ్రికా చరిత్రలోనే ప్రకృతి విపత్తుగా నిలిచిపోయింది.